భారతీయ జనతా పార్టీ చేవెళ్ల అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ సోమవారం మహేశ్వరం నియోజకవర్గంలోని అమీర్పేటలో ఆయన సతీమణి సంగీతారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
భారతీయ జనతా పార్టీ చేవెళ్ల అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డిని గెలిపించాలని కోరుతూ సోమవారం మహేశ్వరం నియోజకవర్గంలోని అమీర్పేటలో ఆయన సతీమణి సంగీతారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ చేవెళ్ల అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందని అన్నారు. మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో కొండా విశ్వేశ్వరరెడ్డి భారీ మెజారిటీతో గెలుపొందుతారని ధీమా వ్యక్తం చేశారు. అన్ని వర్గాల ప్రజలకు మరోసారి నరేంద్ర మోడీ పాలనను కోరుకుంటుందని ఆమె చెప్పారు. తమ భవిష్యత్తు, తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే నరేంద్ర మోడీని మరోసారి ప్రధాని కావాలని వారు భావిస్తున్నారని తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో bjp నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో కొండా విశ్వేశ్వరరెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
నమస్తే నమస్తే నమస్తే. బ్యాలెట్ నెంబర్ టూ తప్పక అందరికి చెప్పండి. You please arrange. Good, good. Ah, but I don't need to go. Ah, let them do. Ah. Ah, భోంచేయండి. వీళ్ళందరూ కూడా తీసుకొని కొండా విశ్వేశ్వరరెడ్డి భార్య నేను మీ దగ్గరికి ఓట్ రిక్వెస్ట్ చేస్తాను.
దూరం ఏం పోకు, రండి అమ్మ. అమ్మ మీకోసం అయితే రండి కదా, ఏం రా తల్లి, రా, వచ్చిందే మీకోసం మాట్లాడలేదు మీ దగ్గరికి.
आइए आइए, हाँ, क्यों बाहर? मोदी जी सबको एक साथ देखते, हाँ, सबका साथ सबका विकास, देश को వేస్తారు కదా పువ్వు. తప్పకుండా మంచిది.
ఎంత మంది చెప్పి ఇంత మేము.
ఆ.